సఫిల్ గూడ కట్ట మైసమ్మ ఆలయంలో జరిగిన అపవిత్ర ఘటనను గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఖండించారు. ఆలయాన్ని సందర్శించిన ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం హిందువుల పట్ల పక్షపాతంగా వ్యవహరిస్తోందని ఆరోపించారు. రెండు వేల ఇరవై మూడు నుంచి రాష్ట్రంలో దేవాలయాలపై దాడులు జరుగుతున్నాయని తెలిపారు. ఘటనకు బాధ్యుడైన షేక్ అల్తాఫ్కు బెయిల్ రాకుండా కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా ఆయన డిమాండ్ చేశారు. హిందువులు స్వయంగా ముందుకు వచ్చి ఆలయాల రక్షణకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వం, పోలీసులు ఈ ఘటనపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
ఓకే, పదో తేదీ సాయంత్రం తొమ్మిది గంటలకి అల్తాఫ్ అని ఒక వ్యక్తి, కర్ణాటక బీదర్లో ఉండేది, ఆయన ఇక్కడ బతకనీకి వచ్చిండు. బతకండి, అభ్యంతరం లేదు. కానీ మా కట్ట మైసమ్మని టార్గెట్ చేసి కట్ట మైసమ్మ గుడి ప్రాంగణంలో మలమూత్రము ఆయన వేస్తుండు. అప్పుడే ఏబీపీ కార్యకర్తలు, బజరంగ్ దళ్ హిందూ అని కార్యకర్తలు చూసి ఆయనకి పట్టుకొని పోలీసు వాళ్ళకి ఇచ్చినారు. ఇది ఒక్క టెంపుల్ టార్గెట్ కాదు. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా మా హిందూ గుళ్ళకే టార్గెట్ చేస్తున్నారు. నేను గవర్నమెంట్కి ఎందుకు టార్గెట్ చేస్తున్నా అంటే, రేవంత్ రెడ్డి గారు మీరు మర్చిపోయినారేమో, ఇక్కడ నుంచే మీరు ఎంపీగా గెలిచినారు, ఇక్కడ నుంచే మీరు అసెంబ్లీ వెళ్ళినారు, ఇక్కడ నుంచే మీరు ముఖ్యమంత్రి కూడా అయినారు. కానీ మీరు ఇదే పార్లమెంట్ నుంచి గెలిచిన తర్వాత కనీసం కట్టా మైసమ్మ ప్రాంగణంలో అపవిత్రం జరిగింది, దానిపైన ఒక చిన్న స్టేట్మెంట్ కూడా లేదు. దురదృష్టం. రాజకీయం చేయడే చెయ్యండి. ఏ విధంగా ఆ నాస్తికుడు కేటీఆర్ రాజకీయం చేస్తాడు, మీరు కూడా చేయండి, నో ప్రాబ్లం. కానీ మీరు మీకు ఏ విధంగా ముస్లిం ఓటు ఓటేస్తారు, అదే విధంగా హిందువులు కూడా మీకు ఓటేస్తారు. ఎక్కడైనా గుళ్ళు పైన దాడుగా దాడు కానీ హిందువుల పైన దాడు కానీ జరిగితే కనీసం ఒక ముఖ్యమంత్రిగా మీరు ఈ స్టేట్మెంట్ ఇవ్వాలి, అది మీ బాధ్యత. కానీ పదో తేదీకి ఇంత అపవిత్రం జరిగింది. ఇవాళకే త్రీ డేస్ ఫోర్ డేస్ అయిపోయింది. ఈ ఫోర్ డేస్లో ఒక చిన్న స్టేట్మెంట్ కూడా మీ నుంచి కానీ మీ ఎమ్మెల్యేస్ నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఒక చిన్న స్టేట్మెంట్ కూడా రాలేదంటే అది చాలా దురదృష్టం. అదేవిధంగా మేము పోలీస్ అధికారులకి రిక్వెస్ట్ చేస్తున్నాము, అల్తాఫ్కి మీరు అరెస్ట్ చేసినారు, జైలు కూడా పంపిస్తున్నారు. ఆయనకి బెయిల్ రాకుండా చూసే బాధ్యత మీది ఉన్నది. ఎందుకంటే ఆయనకి ఒకవేళ బెయిల్ వస్తే మా హిందువుల చేతికి దొరికితే మళ్ళా ఏమైతుంది ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. అందుకోసం ఆయన ఫ్యామిలీ నుంచి బెయిల్ పిటిషన్ వేస్తే మీరు కూడా కౌంటర్ పిటిషన్ వేసి ఆయనకి బెయిల్ అంత తొందరగా రాకుండా చేసే బాధ్యత మా పోలీస్ అధికారులు ఉందని మా పోలీస్ అధికారి కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. అదేవిధంగా ఈ గుడి పక్కనే ఆయన కొత్తిమీర పుదీనా ఏదో ఆయన అమ్మేది అంట, ఆయన రిలేటివ్ వాళ్ళు. ఎక్కడ కూడా మా హిందూ గుళ్ళు ఉంటే ఆ గుడి సరౌండింగ్ కొబ్బరికాయ కానీ పూలు కానీ ఎవరైనా అమ్మే వాళ్ళు ఉంటే అది హిందువులే ఉండాలి. దానికి ప్రత్యేకంగా మా పోలీస్ అధికారులు ఐడెంటిఫై చేయండి అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ కట్టమైసమ్మ టార్గెట్ అయింది, గతంలో కూడా చాలా వరకు గుళ్ళు టార్గెట్ అయినాయి, ముందు ఇంకా గుళ్ళు టార్గెట్ కావద్దు. అందుకోసం ముందే జాగ్రత్తగా మీరు ఒక కాటన్ సర్చ్ లాగా గుడి సరౌండింగ్ ఎవరైనా వేరే మతం వాళ్ళు పూలు పళ్ళు ఎవరైనా అమ్ముతే వాళ్ళపైన మీరు దృష్టి పెట్టాలని నా ఒక పోలీస్ అధికారులకి రిక్వెస్ట్. ధన్యవాదాలు.